హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి నెల సరుకులు డీమార్ట్లో తెచ్చుకుంటే మంచిదా లేదంటే హోల్సేల్ షాప్లో తెచ్చుకుంటే తక్కువకు వస్తాయా అనేది నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం మనం లిస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను నాకు కావాల్సిన సరుకులు మొత్తం ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మన ఫోన్లో డీమార్ట్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మన పిన్ కోడ్ యాడ్ చేస్తే మనకి దగ్గరలో ఉన్న స్టోర్ అయితే చూపిస్తుంది. ఇక్కడ నేను నాకు దగ్గరలో ఉన్న స్టోర్ని యాడ్ చేసుకొని నాకు కావాల్సిన సరుకులు మొత్తం వన్ బై వన్ కార్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. మనకి యాప్లో అలానే స్టోర్లో కూడా సేమ్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇలా కావాల్సిన సరుకులు మొత్తం కార్ట్లో యాడ్ చేసుకున్న తర్వాత టోటల్గా మనకి బిల్ అయితే three thousand nine hundred sixty nine rupees అయింది. ఇప్పుడు హోల్సేల్ షాప్లో ఎంత అవుతుందో చూసేద్దాం. దీనికోసం లిస్ట్ అయితే ఇచ్చేసాను షాప్లో. అలానే హోల్సేల్ షాప్లో తెచ్చుకునేటప్పుడు మనం కొన్ని కొన్ని సరుకులు అయితే జాగ్రత్తగా చూసి తెచ్చుకోవాలి, లేదంటే అందులో రాళ్ళు ఉంటాయి. ఫైనల్గా నేనైతే హోల్సేల్ షాప్ నుంచి సరుకులు అయితే తీసుకున్నాను. ఇవి కాకుండా నేను ఇంకా లిస్ట్లో రాయకుండా ఈ సరుకులు అయితే తీసుకున్నాను. ఈ సరుకులు మొత్తం టోటల్ అయితే నాకు three thousand three hundred and sixty two rupees అయితే అయింది. సేమ్ ఇదే బిల్లు మనకి డీమార్ట్లో అయితే ఫోర్ థౌజండ్ వరకు అయింది. అలానే ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే నేను సపరేట్గా కూడా తీసుకున్నాను కదా. మొత్తం కంపేర్ చేసుకుంటే నాకు దగ్గర దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేవ్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Thank you.